నా రీసారామ్ సిరీస్లో ఇంకొక క్వశ్చన్ కూడా కాదు యాక్చువల్గా.
ఓకే.
ఆత్మహత్య అనేది చేసుకోవాలనే థాట్ వస్తుంది ఒక్కొక్కసారి మనుషులకి. అది వచ్చినప్పుడు వాళ్ళ మానసిక స్థితి ఎట్లా ఉండడం వల్ల అది వస్తుంది, లేకపోతే దాని గురించి మీరు ఏం చెప్తారో చెప్పండి. ఇప్పుడు నాకు ఇది వశపడతలేదు, బతకబుద్ధి అది లేదు, చచ్చిపోవాలనిపిస్తుంది అని అనిపిస్తుంది కదా మనుషులకి.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్
ఆ అనిపించినప్పుడు వాళ్ళ మానసిక స్థితి గురించి మనం మాట్లాడదాం.
అసలు దీన్ని ఆత్మహత్య అనకూడదు, శరీర హత్య అనాలి.
ఓ ఓకే, శరీర హత్య.
It's not ఆత్మహత్య,
అవును, నాకు అది కూడా డౌట్ ఉండే, ఆత్మహత్యని ఆత్మహత్య అని ఎందుకు అంటారు?
అది ఒక ఫ్రేజ్ అంతే. అంటే సంథింగ్ ఏదో ఎండ్ అయ్యింది అని చెప్పడానికి ఒక డీప్ రూటెడ్ టర్మ్ ఏదైనా వాడి ఉండొచ్చు. అట్లా ఎందుకు వాడారో నాకు తెలియదు. ఆత్మకి కథ ఉండదు, ఆత్మకథ అన్నది అబద్ధం. ఆత్మకి ఏ ఎమోషన్స్ ఉండవు. అట్లాగే ఆత్మ అన్నది దాన్ని కూడా హత్య చేయలేడు. ఒకవేళ హత్య జరిగితే అది ఆత్మ కాదు, అంటే ఆత్మ డెఫినేషన్కి విరుద్ధం అది. సరే,
సెల్ఫ్ కిల్లింగ్ అనే పదానికి సినోనిమ్గా ఇది వాడిరేమో.
ఫేక్ సెల్ఫ్ కిల్లింగ్,
అంటే సెల్ఫ్ అంటే ఆత్మ అని అట్లా పెట్టిరేమో కానీ.
అందుకే ఫేక్ సెల్ఫ్ కిల్లింగ్ అనుకో, వాడు అనుకుంటున్న ఆత్మని ఏదో చంపాడు. సో ఇది శరీర హత్య, బట్ శరీరము అనవసరంగా విక్టిమ్ అయింది అంతే. ఏ శరీరానికి చచ్చిపోవడం ఇష్టం ఉండదు. సో దాని లోపలికి వెళ్దాం. సో ఈ సబ్జెక్టు కొంత నాకు కూడా పర్సనల్. ఈ మధ్య కాలంలో ఒక 2 months క్రితం ఒకరు ఒక అమ్మాయిని తీసుకుని నా దగ్గరకు వచ్చారు.
ఓకే.
ఆ అమ్మాయి రకరకాల ధారణలతో అడమెంట్గా ఉంది. ఏవో పుస్తకాలు చదివింది, చాలా అబద్ధాలు లేదా చాలా ఇల్యూజన్స్లో ఉంది.
ఓకే.
అసలు ఎవరైనా చెప్తే వినడానికి సంసిద్ధంగా లేదు ఆ అమ్మాయి. ఆల్రెడీ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ గ్రాండ్ మీద చాలా సఫర్ అయ్యారు. ఒక ఆప్షన్ నా దగ్గర తీసుకొచ్చాను. నేను ముందే చెప్పాను, నేను ఏ సలహా నాకు చూడగానే గుర్తుపట్టాను. నేను మీకు ఏ సలహా ఇవ్వను, ఊరికే కూర్చోండి, అయినా సఫికేట్ అవుతుంది, let's go from here అని American accent. Just couple of days ago she committed.
చూసాడా?
Yeah,
అయ్యో.
అంటే అది రీజన్ తెలియదు, but severe head injury something అని చెప్పారు. బట్ అంతకు కపుల్ ఆఫ్ డేస్ ముందు నుంచే she started talking about it. నేను కొద్ది రోజుల్లో పోదాం అనుకుంటున్నా ఆ టైప్లో, అంటే అందరినీ భయపెడిన తర్వాత యూఎస్లో ఉన్నప్పుడు నాకు చచ్చిపోవాలనిపిస్తుంది ఈ టైప్లో మాట్లాడి అందరినీ, ఆమెకు తెలియదు ఇలా ఎంత ప్యానిక్ అయిపోతారు, తను ఏదో ఎస్కేప్ రూట్ చూసుకుంటుంది. ఓవరాల్గా నా అండర్స్టాండింగ్ ఏంటంటే she believed in some doctrine
some అంటే
అంటే ఏదో ఒక మతపరమైనటువంటి ఒకనొక పుస్తకాన్ని నమ్మి ఇక్కడికంటే అక్కడ లోకం బాగుంది అని she felt like she kept on feeling అన్నమాట.
అచ్చా, okay okay.
ఎవరన్నా ఈ విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇట్లాంటివన్నీ ఉన్నాయి. పీపుల్స్ టెంపుల్ అని రెవరెండ్ జిమ్ జోన్స్ అని ఒక ఆయన ఉన్నారు. ఆయన పీపుల్స్ టెంపుల్ స్టార్ట్ చేసి ఒక సామూహికంగా 900 మంది సూసైడ్ చేసుకున్నారు.
అది ప్రపంచంలో చాలా చర్చనీయాంశం. అంటే ఒక గుడ్డి నమ్మకం ఎక్కడికైనా తీసుకెళ్తుంది, because you go blind. అసలు నువ్వు వివేకం, విచక్షణ అన్నీ వెళ్ళిపోతాయి. నీ జీవితంలో నుంచి ఆలోచించే శక్తి కోల్పోతావు, నిర్ణయం తీసుకునే శక్తి కోల్పోతావు. ఈ ఇక్కడ ఏ సారం లేదని నీకు నిరంతరం అనిపిస్తుంటుంది అనుకో, నువ్వు ఎందుకు బతుకుతావు ఇంకా?
అవును.
సో ఎనీవే, నాకు 2009 తర్వాత ఈ అమ్మాయితో కలిపి ఇంకొక ముగ్గురు, అంటే మొత్తం నలుగురు ఈ రీజన్ వల్ల పోయారు.
Okay.
They are all very good people.
అంటే అందరి రీజన్ ఇదేనా లేకపోతే suicid చేసుకున్నారు?
రకరకాల రీజన్స్, రకరకాల రీజన్స్.
రీజన్స్ వేరే, suicid చేసుకున్నారు. ఓకే.
ఇప్పుడు చేసుకునే వాళ్ళు న్యూస్ పేపర్స్ అన్నీ వెతికితే ఎగ్జామ్ ఫెయిల్ అయినందుకు, తన ప్రేమను కాదన్నందుకు, తన భార్య వేరే వాళ్ళతో తిరుగుతున్న అనుమానం వచ్చినందుకు, అప్పులు కట్టలేక, పరువు పోయిందని, రకరకాల కారణాలు ఉన్నాయి. కారణం ఏదైనా నేను దీని మీద ఒకసారి విచారణ చేసిన, అసలు ఎందుకు వస్తుంది, what is suicide? Superficial answers వద్దు, what happens అన్నది కావాలి. నాకు దానికి ఒక జవాబు దొరికింది. ఇప్పటివరకు ఎవరు చెప్పినా ఎవరు నో చెప్పలేదు దానికి.
ఓకే.
నేను ఒక చిన్న కథ చెప్తే నీకు అర్థమవుతుంది. ఒక గుడిసెలోకి పాము దూరింది. పాము చాలా ప్రమాదకరం.
అవును.
ఇప్పుడు నీ ఉద్దేశం ఏంది? పాముని చంపడం, అవునా?
అవును.
ఎతకలాడో దొరకలేదు పాము, కానీ గుడిసె దాటి బయటికి వెళ్ళలే అని రూఢిగా తెలిసింది. ఆ గుడిసె శరీరం అన్నమాట. ఈ పాము ఆలోచన. ఈ పామును ఎలా చంపాలో తెలియక, అది ప్రమాదం కనుక దాన్ని మచ్చిక చేసుకోలేక, దాన్ని నెగ్లెక్ట్ చేయలేక, ఇగ్నోర్ చేయలేక, ఏదేమైనా దాన్ని తీసేయాలన్న నెపంతో ఇల్లు తగలబెట్టావు. అదే suicid. అంటే ఆలోచనని చంపే నెపముతో ఆలోచన ఎట్లా చంపాలో తెలియక ఆలోచన కలిగిన నా శరీరాన్ని చంపేస్తుంది. ఇంతకుమించి నాకు ఏ రీజన్ కనబడలేదు. ఇది ఎట్లాంటిదంటే ఏదైనా ఏదో దీనికి ఏమంటారంటే మనకి ఇడియమ్స్ అండ్ ఫ్రైజెస్లో ఎలిఫెంట్ ఇన్ the room అంటారు.
అది ఏదన్నా కానీ ఇంకా ఆలోచన.
ఎగ్జాంపుల్, ఈ గదిలో ఒక ఎలిఫెంట్ వచ్చి నిలబడ్డది అనుకో, కానీ నీకు ఎటు చూసినా ఎలిఫెంటే కనిపిస్తా లేదా?
అవును.
అట్లా ఒక ఆలోచనకి నువ్వు అధిక ప్రాధాన్యత ఇవ్వడం వల్ల నీకు పగలు రాత్రి ఆ ఒక్క ఆలోచన ఇంపార్టెంట్ అనిపిస్తూ ఉంటుంది.
అవును.
ఎగ్జాంపుల్, నువ్వు ఇక్కడ నమ్మావు, ఫెయిల్ అయితే అది పరువు పోతుంది, ఫెయిల్ అయ్యావు, ఇప్పుడు నా పరువు పోయింది, నా పరువు పోయింది, నేను ముఖం ఎట్లా చూపించుకోవాలి, నేను ముఖం ఎట్లా చూపించుకోవాలి, నేను ఎట్లా బతకాలి? అసలు ఫెయిల్ పాస్ అనేది లేనే లేదని తెలుసుకునే వింటనే లేవు, నీకు వినే స్పేస్ పోతుంది. ఇప్పుడు ఈ గదిలో ఎలిఫెంట్ ఉందనుకో, నువ్వు వేరే వస్తువు ఏది తీసుకురాలేవు.
అవును.
ఎప్పుడైతే నీ మనసులో ఒక ఆలోచన చాలా గైజాంటిక్ థాట్గా మారిపోయింది అనుకో, it is very difficult for that person to listen to.
అసలు వినే శక్తి కోల్పోతారు అనమాట. సో ఎవడైతే ఈ సూసైడల్ టెండెన్సీస్ ఉన్నాయో వాళ్ళు వినే శక్తి కోల్పోతారు. They don't listen at all. వాళ్ళు ఎదురు ఎదురు చెప్తున్నా కూడా వెళ్ళిపోవాలి, పోవాలి అన్ని థాట్ వస్తుంటుంది. అట్లాంటి వాళ్ళని ఆపొచ్చు, కానీ సమయం కావాలి. అందరూ బిజీ బిజీగా ఉన్నారు కాబట్టి కొన్నిసార్లు మనం అంత గంభీరంగా అనుకోం. దాంతో నేను లవ్ అండ్ ఎండ్లెస్ జర్నీ అని ఒక బ్యాలే చేశాను. అందులో నేను శాండ్ ఆర్ట్, ఒక బ్యూటిఫుల్ ఫ్రెండ్ కథక్, తర్వాత ఇంకొక అమ్మాయి, ఆమె కూడా కథక్ చేసింది. She was studying only 10th class. Just for some reason she complete suicide. 10th class.
Okay.
దానికి కారణాలు వెళితే అసలు అమ్మాయికి లవ్ అఫేర్స్ అట్లాంటివి లేవు, జస్ట్ ఒక ఫ్రెండ్ ఏదో అన్నాడు అందరి ముందు అని. అంటే అది పట్టుకుంది ఘోరంగా. నిజానికి అందరి ముందు అన్నయ్యం కాదు, తిట్టిందేం కాదు, కొట్టిందేం కాదు అని తెలుసుకుంటే ఫ్రీ అయిపోతుంది. సో లైఫ్ని గంభీరంగా తీసుకోవడం వల్ల, నీకు నువ్వు అధిక ప్రాధాన్యత ఇచ్చుకోవడం వల్ల ఈ థాట్స్ వస్తాయి. అసలు ఇప్పుడు ఆధ్యాత్మికత ఏం చెప్తే you are nobody అని తెలుసుకుంటే నువ్వు జీవితకాలం హాయిగా బతికేస్తావు కదా.
అవును.
అందుకని శరీరానికి అస్సలు ఆసక్తి ఉండదు చచ్చిపోవడం. అది సమయం వచ్చినప్పుడు నేచర్ ప్రకారం మరణించాలనుకుంటుంది అది. కానీ మనసు ఊరుకోనియదు. అందరూ మనసు బారిన పడ్డవాళ్ళు.
అవును.
ఒకడు ఊ అంటే యాత్రలకు పోతూ ఉంటాడు. ఆ శరీరానికి ఆసక్తే ఉండదు, వాడికి మైండ్కి ఆసక్తి ఉంది. అసలు ఉన్న చోట క్షేత్రం ఉంది, ఇంటి పక్కన దేవాలయం ఉంది, దాన్ని చూడకు. నీకు దేవాలయం మీద ఆసక్తి ఉందా? నన్ను ఎవరో ప్రశ్న అడిగారు రీసెంట్గా. ఇప్పుడు నువ్వు అన్ని చోట్ల వెంకటేశ్వర స్వామి ఉంటాడు అని చెప్పినప్పుడు తిరుపతి పోవద్దంటావు, తిరుపతికి ఎందుకు వెళ్ళొద్దు అంటే తిరుపతిలో ఉన్న వెంకన్న నీ ఇంటి పక్కన దేవాలయంలో ఉన్న వెంకన్న ఒకటే అని తెలుసుకో ఫస్ట్. కానీ తిరుపతిలో ఉన్న వెంకన్నను చూడడానికి వెళ్ళినప్పుడు తిరుపతి ఇంపార్టెంట్ అయింది, వెంకన్న కాదు. ఆ తిరుపతి, ఆ కొండలు, ఆ సౌందర్యము, అక్కడ ఉన్న శిల్పకళ ప్లస్ వెంకన్న స్వామి, అది చూడడానికి వెళ్ళి తప్ప వెంకన్న దర్శనం అక్కడే బాగుంటుంది అని అనుకోకూడదు. ఒకవేళ వెంకటేశ్వర స్వామి ఉంటే ఒక దేవుడి పటంలో కూడా ఉంటాడు. నీ అండర్స్టాండింగ్ అట్లా ఉండాలి, అంతే తప్ప నేను ఓన్లీ అక్కడున్న వెంకన్ననే వెంకన్న అనుకుంటాను, మిగతాది వెంకన్న కాదు. ఇదంతా wrong understanding about life. Thought ప్రాసెస్లో ఏదో లోపం జరిగిందని అర్థం. అందుకని ఎవరెవరైతే ఈ పని చేస్తున్నారో అది చేయకూడదు.
suicid.
అందుకే మనిషి ఒక ఓపెన్ మైండ్ కలిగి ఉండాలి. చిన్నప్పటి నుంచి చిన్నపిల్లలకు చెప్పాలి, అరే ఎగ్జామ్ రాయి, పాస్గా, ఫస్ట్ క్లాస్ రా, ట్రై చేయరా, కానీ ఫెయిల్ అయినా ఏమీ కాదు బిడ్డ, బట్ you should try. ఈ చిన్న వ్యాఖ్య చేస్తే మారుతారు. నువ్వు ఏదేమైనా రాయాలి, లేకపోతే నా ఇజ్జత్ పోతుంది అని తండ్రి అన్నప్పుడు ఎంత గాయం ఏర్పడుతుంది పిల్లల మనసు మీద.
అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఏమీ ఫీల్ అయినా ఏం కాదన్నప్పుడు వీడు నెగ్లెక్ట్ చేస్తాడు.
అట్లంటలేదు, వ్యాఖ్య సరిగ్గా చేయాలి. నువ్వు స్టేట్ ర్యాంక్ కొట్టడానికి నీ ప్రయత్నం అంతా, కానీ ఒకవేళ మిస్ అయినా కూడా ఏమీ కాదు. నువ్వు ఏమీ కాదంటే నిష్క్రియాపరుడుగా మారమని కాదు, మనం సరిగ్గా వ్యాఖ్య చేస్తే సరిపోతుంది కదా.
ఆ వ్యాఖ్య పేరెంట్స్కి తెలియకపోవడం, వాళ్ళు పిల్లల యొక్క విజయాన్ని వాళ్ళ విజయంగా తీసుకోవడం, పిల్లల అపజయాన్ని వాళ్ళ పరువు పోయినట్టుగా తీసుకోవడం, ఇదంతా నిరంతర సంఘర్షణ. ఇప్పుడు నాకు రీసెంట్గా ఒక ఆయన వచ్చాడు, వాళ్ళ అబ్బాయి ఒక 5 months 6 months నుంచి ఉద్యోగం చేయట్లేదు. ఆయన ఘోరంగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నాడు. నేను అసలు ఎందుకు చేయాలండి ఉద్యోగం, ఒకసారి చెప్పండి నాకు, మీరు చేసి ఏం సాధించారు?
హ్మ్. హ్మ్.
ఆయనకు నచ్చినప్పుడు చేస్తాడు కదా. చాలా ఎంతకాలం అయింది, 50 ఏళ్ళు అయిందా?
హ్మ్.
5 months అయింది. మీరు నిరంతరం ఆ దృష్టితో చూస్తారు, వీడు ఖాళీగా ఉన్నాడు, వీడు ఖాళీ, ఎవరు వచ్చినా సరే ఎక్కడ పోతారో ఇంటనే వాడు ఈసడిస్తాడు, కించపరుస్తారు, అనరాని మాట్లాడి తినరా ఇంకా తిను, ఇంక అంతకంటే ఏం పని అంటారు. ఇవన్నీ కలిపి ఘోరమైన గాయం అవుతుంది, బయటికి చెప్పుకోలేరు పిల్లలు.
హ్మ్.
రెండోది, వాళ్ళకి ప్రస్తుతం వసతి ఉండదు, వాళ్ళు బయటికి పోలేరు, వాళ్ళకి సొంత ఆస్తి ఉండదు. సో ఆబ్వియస్గా they are dependent. అక్కడి నుంచి ఒక లాజికల్ కంక్లూషన్ పుడుతుంది, ఎందుకు బతకాలి, ఎట్లాంటి బతుకు, ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి.
హ్మ్.
దాంతోపాటు ఆ టైంలో సినిమాల్లో అక్కడిక్కడ కొన్ని సపోర్టింగ్ సీన్స్ వస్తాయి. నేను అవసరమైతే చావనన్న చేస్తాను కానీ తల వంచను, ఇట్లాంటి పనికిరాని లఫ్ డైలాగులన్నీ, నేను క్షమాపణ చెప్పను, అవసరమైతే నేను ప్రాణమిస్తాను, ఇట్లాంటి వేస్ట్ చెత్త అది. సో అది సినిమా అని తెలుసుకున్న వాడికి ఏం కాదు, సినిమాని వాడు అప్లై చేసుకుంటే మా హీరోనే సారీ చెప్పలేదు, నేను సారీ చెప్పలేదు, ఇట్లాంటి మూర్ఖులు అంతా ఉన్నారు.
అవును.
అందుకని తర్వాత ఇంకొక నా ఫస్ట్ బుక్ ప్రింట్ చేసిన ఒక పబ్లిషరు ఆయన కూడా సూసైడ్ చేసుకున్నాడు, నోట్స్ ఆఫ్ క్వశ్చన్.
హ్మ్. అయ్యో! హుహు.
నేను ఆ లాస్ట్ కపుల్ ఆఫ్ 2-3 మంత్స్లో గుర్తుపట్టా, సంథింగ్ is going wrong. నేను అడిగాను కూడా, సార్ మీరు నిజంగా బాగున్నారా లేదా, ఏదో ఆలోచిస్తున్నారు మనసులో. ఏం లేదు బాగున్నా అన్నాడు. అంతే ఒకరోజు. దానికి కారణం అప్పులు, అంటే వెరిగా అప్పులు చేయడం, వడ్డీలు తీర్చేస్తానన్న నమ్మకం రాను రాను ఏమైంది, అలవాటైంది.
అయ్యో!
చివరికి ఏంది, ఎప్పుడైతే నిరంతరం ఫోన్లు వస్తున్నాయి, ఎవరో ఒకరు ఫోన్ చేస్తున్నారు, ఎవరో ఒకరు డబ్బు అడుగుతున్నారు, ఎక్కడ రోడ్డు మీదకి వెళ్ళినా ఎవరో ఒకరు ఆ దృష్టితో చూస్తున్నారు, అమ్మ ఇట్లాంటి బతుకు బతకడం కంటే పోయింది మేలని థాట్ వచ్చింది. అక్కడి నుంచి అది పట్టుకుంది. ఇంకా ఇప్పుడు ఎవడు ఫోన్ చేసినా చెప్పడం మొదలు, ఒకసారి చేసినా అంటే చచ్చిపోతా, ఎవడైనా పో చావు పో అన్నాడు, పోయి చచ్చిపోయాడు.
హ్మ్. హ్మ్.
Very unconscious act. See, పుట్టడం నీ చేతిలో లేదు, మరణం కూడా నీ చేతిలో ఉంచుకోకూడదు. దాని మధ్యన ఉన్న ప్రతి విధంగా పని ప్లాన్ చేసుకో.
హ్మ్.
నేను అట్లీస్ట్ ఒక 5-6 మందిని నా సమక్షంలోకి వచ్చిన వాళ్ళకి జీవించే ఒక అవగాహన ఇచ్చి పంపించాను. No, they are happy, living happily. Just వాళ్ళకి చెప్పింది ఏంది, ఆధ్యాత్మిక మూలం, జీవితం మూలమేంది ఒకసారి గమనించు. నువ్వు పోతే పో, కానీ విను, ప్యానిక్ అవ్వకు, ఇరిటేట్ కాకు, ఊరికే విను. అది సినిమా కథ, సినిమా పాట అనుకుని విను, ఊరికే విను.
హ్మ్.
ఓన్లీ జీవితం అంటే సక్సెస్ అవ్వడం కాదు, డబ్బు సంపాదించడం కాదు, ఒక ప్రశాంతతని అనుభవించడం. అది వచ్చిపోయే స్థితుల మీద ఆధారపడి ఉండదని తెలుసుకో. నువ్వేదో అనుకున్నావు, అది రాలేదు, అంతదానికే పోతావా? నేను ఒక సినిమా కథ రాసిన, అందులో ఒక సన్నివేశం ఉంటుంది. తన దగ్గర ఒక బ్యాగ్ ఉంటుంది.
ఆ బ్యాగ్లో ఒక ముఖ్యమైనది ఉంది. ఒకరోజు తల కింద పెట్టుకుని పడుకోతే దొంగతనం చేశారు. వాడు ఆగలి గల్లి తిరిగి వాడికి వెక్కి వెక్కి ఏడుపు వచ్చేసింది. అది లేకపోతే నేను బతకలేనని థాట్ వచ్చేసింది. దాంతో కొండ మీదకి వచ్చేసాడు.
హ్మ్.
వచ్చి అది లేకపోతే నేను బతకలేను అని ఇట్లా కన్నీళ్ళు తుడుచుకొని ఆ కొండకి చూస్తుంటే మెల్లగా ఏదో శబ్దం వినిపించింది. చూస్తే ఒక అరుగు మీద ఒక ఆయన కూర్చున్నాడు, పెద్ద ఆయన, ఈ సదానంద గిరిలాగా ఒక 80-90 ఏళ్ళు, కొంచెం గడ్డం పండిపోయి ఒక హిమాలయ శిఖరంలాగా ఉన్నాడు. ఆశ్చర్యం అంటే అతను ఇతను ఆపడంలే, తన బ్యాగ్ తను సర్దుకుంటున్నాడు.
హ్మ్.
తన పని తాను చేసుకుంటాడు కదా అని ఒకసారి తన మనసులో ఎవరినో తలుచుకున్నట్టుగా తలుచుకుంటుండగా ఇతను అరిచాడు అనమాట ముసలాయన, పరమేశ్వర ఎంత కృపయ్యా నాకు నీ మీద, నా మీద నీకు అంటే. ఇప్పుడు వీడు వింటున్నాడు, వినిపిస్తుంది మాట, ఇతనికి చెప్పట్లే, వేరే గురించి చెప్తున్నాడు. పరమేశ్వర ఎంత కృప నా మీద నీకు, ఎన్నెన్నో చూడాలనుకున్నా అన్నీ చూపించావు, ఒక్కటి చూడాలనుకున్నా, అది చూసి నేను కూడా పోదాం అనుకున్నా, అది కుదరలే. అసలు ఏదో కారణం చేత ఈ ఆత్మహత్యకు పాల్పడి ఒక వ్యక్తిని లైవ్గా చూద్దామంటే ఇన్నేళ్ళైనా కొండలు చుట్టూ తిరిగినా నాకు దొరకలేదయా, ఇన్నాళ్ళకి అవకాశం కల్పించావు స్వామి. కానీ నాయన, కానీ అదొక్కటి మిగిలిపోయింది నాకు. కానీ చూశాడు, ఆపట్లేదు ఆయన. ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది అవునా అన్నాడు. అవునండి అన్నాడు. అరే రే రే రే, అలాంటి కారణం ఉండకూడదు, మరి పోవాలి కదా. రెండోది, ఏమైనా బ్రేక్ఫాస్ట్ చేసావా? అరే ఖాళీ కడుపుతో పోవడం అంటే ఎలాగ పోతున్నావు, అరటిపండు తినిపోవా, నీ మనసు నేను మార్చను, నిన్ను నేను ఆపను, ఆ పరమేశ్వరుని మీద ఆన, నువ్వు ఉన్న చోట ఉంటే నీకే పండు తెచ్చిస్తాను, తిని దుంకు, లేదా ఇక్కడికి వచ్చి పండు తిని తిరిగి వెళ్ళగలను, నీ మనసు మారదనుకుంటే రా, కానీ నువ్వు మనసు మార్చుకునే ఉద్దేశం ఉంటే రావద్దు, నేనే వస్తాను.
హ్మ్. హ్మ్.
పర్వాలేదండి, నేను నిర్ణయించుకున్నాను, ఇలాగ పోతానని వచ్చాడు. వచ్చి తిన్న తర్వాత సరే ఏదో ముఖ్యమైనది పోయి ఉంటుంది అవునా? పోయిందండి. సరే ఎంత దేశం అంతా ఎతికావా అంటే, లేదండి, ఆ వీధి ఈ వీధి, ఓ 4 వీధులు ఇది నిర్ణయం తీసుకున్నావు అనమాట. Very good.
హ్మ్.
మా అమ్మ చెప్తూ ఉండేది, ఏదైనా ముఖ్యమైనది పోతే అది దొరికే వరకు వెతకాలి కానీ అలసిపోతే ఎట్లా రా అనేది. సరే నువ్వు ఇట్లా నిర్ణయం తీసుకు ఏదైనా కరెక్టే నీకు ముఖ్యమైనది. ఇంతకుముందు మీరు ఏమన్నారండి? నేను ఏదో అంటాను ముసలోని, నీకు ఎందుకయ్యా, ముఖ్యమైనది పోతే వెతకాలని మాత్రం తెలుసు నాకు, చావాలని తెలియదు, మరి ఇలాంటి మాటలు ఏం పట్టించుకోవద్దు నువ్వు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, ముఖ్యమైనది దొరికినప్పుడు అది పూర్తిగా వెతికిన తర్వాత కదా ఈ కంక్లూజన్కి వెళ్ళాల్సింది. 4 వీధులు దొరికి 5వ వీధులు ఉందేమో నువ్వు అనుకున్నది, లేదా నువ్వు కూర్చున్న పక్కనే చూసావా, అక్కడ ఉన్న డస్ట్బిన్లో చూసావా,
హ్మ్.
లేదండి, అయినా సరే నిర్ణయం తీసుకున్నావు అనమాట. వెరీ గుడ్, మంచి అవగాహన ఉంది ఆ లైఫ్ మీద నీకు. ఏదేమైనా పరమేశ్వర thank you so much. కానీ బాబు కానీ మళ్ళీ వెళ్ళాలి. లేదండి నేను వెతకాలి. ఇట్లనే నా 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 నోటిని లాగేయకుండా నువ్వు అందరినీ కాపాడతావు నువ్వు. అప్పుడు చెప్తాడనమాట. ఒక రూపాయి ఇచ్చి, ఇదేమిటి రూపాయి చెల్లుతుందా? చెల్లదండి. ఎందుకు? దీని మీద గీతలు పడ్డాయి. ఇట్లా తయారవ్వు అంటాడు. నీ మీద గీతలు పడని, నీ మీద అభియోగాలు పడని, అన్నీ పడ్డా కూడా రూపాయి అన్నావు చూడు, అది నీవు, అది ఉపయోగపడదు, అది రూపాయే.
హ్మ్.
అట్లా ఉంటావా? కానీ దొరకకపోతే మాత్రం రా, నా చివరి కోరిక నువ్వే తీర్చాలి చూడు, నేను తప్పకుండా వస్తాను, ఏదైనా వెతుకుతానని వెళ్ళిపోతాను అనమాట. ఇది నేను రాసిన ఒక సన్నివేశం. ఎందుకు రాశాను? నా ఇట్లా పనికిరాని విషయాలకి లేకపోతే లైఫ్ ఎండ్ చేసుకుంటున్నారు అట్లాంటి వాళ్ళని ఆధారం చేసుకుని రాసిన సన్నివేశమే.
హ్మ్.
తీసే డబ్బు లేదు కానీ చెప్పే నోరు ఉంది కాబట్టి చెప్పేశాను.
<chuckles> కనిపించింది విజువల్.
విజువల్ కనిపించింది కదా, ఎంత చక్కగా ఉంటుంది ఆ cinema.
ఆ!
One of the beautiful scripts I have written.
అచ్చా!
తప్పకుండా తీస్తా. ఈ రోల్ వేసేసి తనికెళ్ళ భరణి గారు, నేను అడుగుదాం అనుకున్నా, డబ్బులు లేవు కూడా అడగలేదు. ఆయన ఒప్పుకున్న తర్వాత సినిమా ఎట్లా తీయాలి?
హ్మ్. <chuckles>
సినిమా అంతా తీయడానికి డబ్బులు వస్తే అప్పుడు చివరికి ఆయన అడుగుతాను, లేకపోతే ఎవరో ముసలాన్ని పెట్టి చేస్తాను.
అదే. <chuckles> ఆ!
అట్లా చాలా ఎక్స్ట్రాడినరీ స్టోరీ అది. ఎప్పుడన్నా only one scene, one aspect, ఏమంటారు, అన్నం మొత్తంలో ఒక ముద్ద, అది అన్ని ముద్దలు బాగుంటాయి.
అంటే మీరు ఒక సీన్ ఒకటే చెప్పారు దాంట్లో. హ్మ్.
అట్లా ఏదేమైనా మనం హాయిగా జీవిద్దాం, సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా జీవిద్దాం.
Nice.
పరువు ప్రతిష్టలో ఇరుక్కోకండి. పరువు ప్రతిష్ట ఒక అబద్ధం, ప్రపంచం మనకు అంటగట్టిన ఒక గజ్జి అది. వంశ ప్రతిష్టలు అట్లాంటివి ఏమి ఉండవు. న్యాచురల్గా పని చేసుకుంటూ, నిష్కామ కర్మ చేస్తూ, నీకు తోచిన పని చేస్తూ, వీళ్ళకి సహాయం చేస్తూ, ఓ 10 మందికి ఇబ్బంది కలగకుండా చూస్తూ అట్లా జీవించాలి. సక్సెస్ ఏంటి ఫెయిల్ ఏంటి అసలు నాన్ సెన్స్, అంత అబద్ధం అది. ఇది నాకున్న ఒక అవగాహన. అట్లా.
Done. Thank you అన్న.
Thank you so much.
Bye.
Live and let live.
Lately.
చిన్న పాట పాడదాం. జీవితం ఉన్నదే జీవించడానికి, జీవితం ఉన్నదే జీవించడానికి, మరణించే హక్కు నీకు లేదు, జీవించమే ఉన్న జీవించడానికి. జయములో ఇరుక్కో కపజయములో ఇరుక్కోకు, జయము లేదు, అపజయము లేదు, సుఖము లేదు, దుఃఖము లేదు, అన్నీ మనసాడే ఆటలని తెలుసుకో. జీవితం ఉన్నదే జీవించడానికి, మరణించే హక్కు నీకు లేదు. రెండోది, ఏదేమైనా నువ్వు మరణిస్తావు, అంతటి దానికి నువ్వెందుకు చేస్తున్నావు?
హ్మ్.
ఎట్లంటే ఎలాగో ఆకలి అవుతుంది కదా, పొట్టెందుకు పిసుకుంటున్నావు 11 గంటలకి? నీ పనిలో నీవు ఉండు, అది వచ్చినప్పుడు నువ్వు నిష్క్రమించు. Just succumb to it.
ఇది మీరు ఇది చేస్తుంటే మాయాబజార్ సినిమాలో కృష్ణుడు ముసలాయన వేషం వేసుకొని కూర్చొని ఉంటాడు.
అదే
అటు నేనే, ఇటు నేనే, అది నేనే, ఇది నేనే అని.
అదే ఎత్తు నాయనా ఎత్తు, ఇట్లనే కూర్చుని ఇట్లా.
<laughs> ఘటోత్కచుని లేపమంటాడు.
అటు ఉన్నది ఇటు లేదు, ఇటు ఉన్నది అటు లేదు, అటు నేనే ఇటు నేనే, చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ.
సుఖీ భవ.
చిన్న చేపను పెద్ద చేప, పెద్ద చేపను చిన్న చేప, అది చిన్న మాయను పెద్ద మాయ, పెద్ద మాయను చిన్న మాయ, అది మాయ ఇదే మాయా.
చేపను పెద్ద చేప, పెద్ద చేపను.
చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. లాస్ట్కి ఎరుకలేక వచ్చావు ఎరుకలేక పోతావు, అటు నేనే ఇటు నేనే, చిరంజీవ చిరంజీవ.
<laughs>
ఏదేమైనా ఉందాం, చిన్న చిన్న పనులు చేసుకుంటూ అసలు సక్సెస్ ఫెయిల్యూర్ వదిలేసి ఈ పరువు ప్రతిష్ట వదిలేస్తే అందరం ఉంటాం.
ఉమ్, ఇంకో
అన్ని పనులు గౌరవమైనవే. కొంత డబ్బు కావాలంటే ఇంత టీ కెటిల్ పెట్టుకొని ఒకరోజు అమ్మిరా, ఓ 200 వచ్చేస్తాయి.
ఉమ్.
దాన్నే కొంచెం ఆర్గనైజ్డ్గా చేయి, నెలకు 20,000 వస్తాయి. దాన్నే 10 మందికి పరిచయం చేయి, నెలకు 1,00,000 రూపాయలు వస్తాయి. దానికి ఒక బ్రాండ్ పెట్టు, మెల్లగా నీకు తెలుస్తుంది. ఏం చేయకుండా ఇది అయిపోయింది అయిపోయింది పరువు అసలు పీకింది ఏమి లేదు, పరువు ఎట్టుంటుందా?
<laughs>
అబద్ధం అది, పెట్టుడు మీసం అది.
అంతే.
అంతకంటే పెద్ద అబద్ధం ఇవ్వట్లేదు. నాకైతే ఏ పరువు లేదు, ప్రతిష్ట లేదు, నేనన్న భావన లేదు, విజయం లేదు, అపజయం లేదు. పని ఉంది, ఆ పనిలో తప్పులు జరుగుతాయి, అయితే ఏందంట క్యా ఫరక్ పడతా. ఇది నీకేమర్థమైంది చెప్పు ఓవరాల్గా. Definition of my definition of
సూసైడా? అదే అదే మనసులో వచ్చిన ఒక ఆలోచన వల్ల ఏ పాపం లేని ఏ సంబంధం లేని శరీరం చచ్చిపోతుంది.
చంపలేక. ఇది ఎలాంటిదంటే చివరికి ఒక ఎగ్జాంపుల్ ఇస్తా. వచ్చి దోమ గుచ్చుంది, నీ ఉద్దేశం దోమను చంపడం, ఆ క్రమంలో నీ శరీరాన్ని కొట్టుకుంటుంది, that is suicide అంతే.
ఆ, exact.
You don't know how to kill, అది దొరకదు ఇట్లా, అందుకని నిన్ను నువ్వు కొట్టుకుంటావు
అదే మనసులోకి ఒక ఆలోచన వచ్చింది, ఆ ఆలోచన పోతలేదు, ఇబ్బంది పెడుతుంది. సేమ్ గుడిసెలకు పాము వచ్చినట్టు.
అంతే.
సో పాము దొరకలేదు, దానికి బయట తీసే అవకాశం లేదు కాబట్టి గుడిసెని కాలబెట్టినట్టు వీడు మనిషి చనిపోతున్నాడు. సో అది కంపారిటివ్లీ ఎగ్జాంపుల్ అది. అంటే
అందుకే ఏదేమైనా దయచేసి ఆ పిచ్చి పని చేయకండి.
ఇదేంది, అవసరమైతే మీ అందరి కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడతా, ఉందాం, ఊరికే ఉందాం, ఒక్కొక్క పిట్ట నక్క నెమలి ఆ వాటితో పాటు ఉందాం, మనుషులు వదిలేద్దాం పోనీ, <laughs> మజా వస్తుంది.
హ్మ్.
రీసరస వయసు.